Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి, ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి welcome తెలియజేస్తూ, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి. తప్పనిసరిగా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో గ్రూప్ లింక్ ద్వారా నా యొక్క నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టి మీరు లింక్ అయితే పొందండి. అది కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా పూర్తి వివరాల కోసం మీరు సంప్రదించవచ్చు. మరి ఈరోజు మనం ఎంసెట్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనకు ఎంతోమంది JEE మెయిన్స్ కోసం ఆల్రెడీ చూసాం మనం. నియర్లీ 14.5 లక్షల మంది JEE మెయిన్స్ పరీక్షకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు మనకు సమాచారం వస్తుంది. మరి 14.5 లక్షల మంది, మళ్ళీ ఇంకా ఫేజ్ 2లో ఇంకా ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. మరి చాలా తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో మెజారిటీ భాగం JEE మెయిన్స్లో మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే రాస్తారు. కాబట్టి ఇక్కడ మోర్ ఆస్పిరెంట్స్ ఈ రెండు రాష్ట్రాల నుంచి ర్యాంక్స్ కూడా the best ranks వస్తాయి, ఆస్పిరెంట్స్ కూడా పెద్ద సంఖ్యలో ఆస్పిరెంట్స్ కూడా ఉండడం జరుగుతుంది. మరి వీరందరికీ వాళ్ళు కోరుకున్న సీట్లు అయితే రావండి. మరి అటువంటప్పుడు మనకున్న మిడిల్ క్లాస్ స్టూడెంట్కి, అంటే ఫైనాన్షియల్గా లక్షలు వెచ్చించి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీల వైపు వెళ్ళే స్టూడెంట్కి ఖచ్చితంగా ఎంసెట్ అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చు. మరి అలా అని ఎంసెట్ను తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండ్స్ని బట్టి చూస్తే ఈవెన్ తెలంగాణలో ప్రధానంగా మనం ఎంసెట్ టాప్ కాలేజ్ చూసినట్లయితే ఆల్మోస్ట్ the best performance అయితే కలిగి ఉంది. మిగతా అన్ని కాలేజీ గురించి నేను చెప్పట్లేదు, కానీ ఈవెన్ టాప్ కాలేజెస్ అయితే ఇప్పటికీ ఒక మంచి పరిణతిని కలిగి ఉన్నాయి, మంచి ప్లేస్మెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎంసెట్లో మీరు మంచి స్కోర్ చేయగలిగితే, ఒకవేళ JEEలో మీరు అనుకున్న ఫలితం సాధించలేనప్పుడు ఎంసెట్లో మీరు 160 మార్క్స్ మీరు ఎంసెట్లో ఉంటే దానిలో మ్యాథ్స్కి 80 ఉంటాయి, ఫిజిక్స్కు 40 ఉంటాయి, కెమిస్ట్రీకి 40 ఉంటాయి. ఈ 160లో అట్లీస్ట్ 50% స్కోర్ చేయగలిగిన మీరు తప్పకుండా టాప్ 10 కాలేజీలో ఉండే అవకాశం ఉంది. లాస్ట్ 4 ఇయర్స్ పేపర్స్ మనం ఎంసెట్ పేపర్స్ పరిశీలించినట్లయితే డెఫినెట్గా ఏమాత్రం JEE మెయిన్స్కు తగ్గని రీతిలో విశ్లేషణాత్మకంగా, పూర్తి వివరణాత్మకంగా, లెంతీగా మనకు ఎంసెట్ క్వశ్చన్స్ కూడా అడగడం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే 160 మార్క్స్కి 70+ స్కోర్ చేసిన స్టూడెంట్ కూడా the best rank దాదాపు 7,000, 8,000, 10,000 లోపే రావడం జరుగుతూ ఉంది. అంటే ఒక 50%, 45 to 50% marks ఎంసెట్లో సాధించిన అతడు మంచి సీట్ని గెయిన్ చేయగలుగుతున్నాడు. కాబట్టి విద్యార్థులారా, JEE మెయిన్స్ కోసం చివరి వరకు మీ తుది ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేసి ప్రయత్నం ఎంత చేసినా అక్కడ మీరు సక్సెస్ కాకపోతే మీకు ఎంసెట్ ఉంది. ఎంసెట్లో డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే మెజారిటీ కేఆర్ గ్రూప్స్ అభ్యర్థులు దాదాపు ఇన్ని వేల మందిలో ఎంసెట్లోనే సెటిల్ అవుతారు ఎక్కువ మంది. ఎందుకంటే JEE ఇప్పుడు మన దగ్గర దాదాపు 10 నుంచి 12 వేల మంది ఆస్పిరెంట్స్ గ్రూప్స్లో ఉంటే దాదాపు ఒక 400 నుంచి 500 మందికి ఎన్ఐటీస్, ఐఐటీస్ రావచ్చు. మిగతా అందరికీ దాదాపు మిగతా అన్ని రకాల ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చింది. దానిలో మెజారిటీ సింహభాగం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంసెట్లో ఎక్కువ మంది సెటిల్ అయిపోతారు. కాబట్టి ఎంసెట్ని కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఎంసెట్పై కూడా దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. ఓన్లీ JEEలో ఫెయిల్ అయిన ప్రతి ఆస్పిరెంట్కి ఎంసెట్ అనేది ఒక వరంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎంసెట్ సంబంధించిన వివరాలు కూడా మీకు పూర్తిగా అప్డేట్స్ మన గ్రూప్స్లో వస్తున్నాయి, ఫాలో అవ్వండి. Thank you.